ప్రజల దగ్గరికి వచ్చి పనిచేస్తామని చెప్పినటువంటి సందర్భంలో ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి 5 పథకాలపై ముఖ్యమంత్రి గారు గత 10 సంవత్సరాల క్రితం కూడా సంతకం పెట్టి రైతుల్ని, పేద ప్రజల్ని కాపాడుకున్నటువంటి సందర్భం. అదే పోయింది. ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుంటుండే టీఆర్ఎస్ వాడు వీడికేమైనా పని చేయాలి అట్లా కాదు. మీ ముందుకే ఇంతమంది నిజామాబాద్ నుంచి మన మోపాల్ మండలం తువ్వలేకుండా చేసిండ్రు గత పాలకులు. అది కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని పాట చూడాలా. మా గోదలు పోవడానికి లేదు, మా గోదలు మేయడానికి లేదు, మేక తిరగడానికి లేదు. అటువంటి జాగాని ఎత్తుకొని తిన్నాడు ఇప్పుడు ఇంతకుముందు ఉన్నోళ్ళు. ఒక వ్యక్తి 10 ఎకరాల భూమి కబ్జా చేసిండ్రు. అది మీరు త్వరలోనే దానికి ఇది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఎంఆర్ఓ గారు కొంచెం మీరు వినాలి. మా ఊరు చుట్టూ 2 బావిలు ఉన్నాయి, 2 బావిలు ఉన్నాయి. 2 బావిలని కబ్జా చేసారు టీఆర్ఎస్ వాళ్ళే. అవి రేపు పొద్దుగాల మీరు టీపాల్ ప్రకారం సర్వే చేసి మాకు తీసిస్తే మా పేద ప్రజలకు, చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకు మాకు పట్టాలు ఇవ్వడానికి మాకు అవకాశం ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, మనం అన్ని పనులు చేసుకుందాం. మీరేం ఆలోచించారు, భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయం ఇది చేసిన అవసరం లేదు. పని చేయడానికి మేము ముందుంటాం. మీకు ఎలాంటి ఇష్యూ వచ్చినా రాత్రి మొదలైతే మేము ఉన్నాం. మాకు ఇప్పుడు ఇంకా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ రోజే భయపడలేదు, ఈ రోజైతే భయపడం. మీరంతా ధైర్యంగా ఉండి మా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ.
మీకు వినిపిస్తాము. ప్రజాపాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం దేశాభివృద్ధి చెందుతుంది.
ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. ధన్యవాదాలు.
సన్మానిస్తారు మన విలేజ్ కమిటీ మెంబర్స్.
వాళ్ళని ఇట్లా లేవ్వగానే గుంజుకొని వచ్చేసేయాలి.
మనం కావాలని ఎన్నుకొని మన ముందు ఎమ్మెల్యేగా నిలబడ్డ మన డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి స్వాగతం తెలుపుతున్నాను. మొట్టమొదటిసారిగా మన మోపాల్ మండల్ ముదక్పల్లికి వచ్చారు. మీరందరూ చప్పట్లతో సార్ స్వాగతం పలుకుతున్నాను. అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులకి మరియు ముదక్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా నేను మోపాల్ మండల్ బీఆర్ఎస్ పార్టీ నుండి 4 సంవత్సరాల నుండి నేను వైస్ ఎంపీగా పనిచేస్తున్నాను. తర్వాత ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. అయితే ఇంకోటి ఏంటంటే 4.5 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ చెప్పిన పనులన్నీ ఒక్కటి కూడా జరగలేవు. నేను చూసినంత మట్టుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక ఇల్లు కూడా ఎక్కడ లేదు. ఉందా అమ్మా ఎక్కడైనా? లేదు. ఇందిరమ్మ ఇల్లు మాత్రమే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఇల్లు, అధికారంలో ఉన్నప్పుడు కట్టించిన ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి. అవే ఇంటింటికి నల్ల ఉంది. అలాగే ఇంటికి ఒక జాబ్ ఇస్తామని చెప్పారు. తెలంగాణ వస్తే కనుక ఖచ్చితంగా ఇంటికి ఒక జాబ్ ఇస్తానని చెప్పారు. ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ మాత్రం తీసుకురాలేదు. అట్లాగే ఇప్పుడు కూడా ఎవరికి కూడా పిల్లలు చాలా మంది చదువుకుంటూ అట్లాగే నిరుద్యోగులుగా ఉన్నారు. కానీ ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పాలిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికీ పిల్లలు చదువుకున్న పిల్లలందరూ 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు అయిపోయారు. కానీ ఒకరికి కూడా జాబ్ రాలేదు. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలను మనకి ఇచ్చింది. వచ్చి రాగానే ఒక నెల లోపలనే మనకి ఆల్రెడీ ఫ్రీ బస్, మహిళలకి ఫ్రీ బస్సు వచ్చి రాగానే నెల లోపలనే మనకి ఆల్రెడీ అమల్లోకి తీసుకొచ్చారు. అట్లాగే మనకు 10 లక్షలు కూడా మనకి హెల్త్ పరంగా కూడా మనకి హాస్పిటల్ చూపించుకోవడానికి కూడా అది కూడా ఇచ్చారు.
అట్లాగే మనకు మిగతావి కూడా ఇట్లా ప్రజాపాలనలాగా మన ఇంటింటికి వచ్చేసి మీరందరూ కూడా ఖచ్చితంగా దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. ఎవరు కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. మిగతా 4 గ్యారంటీలు కూడా ఖచ్చితంగా తొందరలోనే మనకు అందుబాటులోకి తీసుకొస్తుంది గవర్నమెంట్, మన గవర్నమెంట్ అని నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే మనం కోరుకొని మనం ఎన్నిక చేసుకున్న మన డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి మనం ఎప్పుడు అండగా ఉండి ఆయన ఇట్లాగే సపోర్ట్ చేస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పల్లి గ్రామానికి మన విశిష్ట అతిథి గారు, మన రూరల్ శాసనసభ్యులు శ్రీ పెద్దలు డాక్టర్ భూపతి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క గ్రామ సభకు సభాధ్యక్షులు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఇతర గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ మన మండల ప్రెసిడెంట్ గారు, మన ఉపాధ్యక్షులు మన మోపాల్ గారికి, అదేవిధంగా ముఖ్యంగా గ్రామస్తులకు, మహిళలకు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ అమలు చేయడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లె పల్లెన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి మనం 28 తారీఖు నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించుకున్నాము. 6వ తేదీ వరకు, జనవరి 6వ తేదీ వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి మోపాల్ మండలంలో 21 గ్రామ పంచాయతీలు ఉంటాయి. 21 గ్రామ పంచాయతీలు కూడా దాదాపు మనం చివరి దశలో వచ్చినాము. రేపు ఒక్క మంచిపాలు అయిపోతే మన మోపాల్ మండలం అన్ని గ్రామాలు కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం అయిపోతుంది. అయితే అప్లికేషన్లు మాత్రం మీరు 6వ తేదీ వరకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఎంతమంది కుటుంబ సభ్యులు, కుటుంబ యజమాని వాళ్ళు మీరు అప్లికేషన్స్ మీ కౌంటర్లు ఇస్తే మనకు ఈ 6 గ్యారంటీస్లో మనకు ఖచ్చితంగా ఏదో ఒక గ్యారంటీ కింద మనకు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఎవరు కూడా అప్లికేషన్ ఇవ్వడం మర్చిపోవద్దు. కౌంటర్ ఇన్ఛార్జెస్ కూడా మీరు అప్లికేషన్లు పొందుపరిచిన వివరాలు కూడా ఒకసారి సరిగా చూసుకొని ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని కరెక్షన్ చేసుకొని పూర్తి స్థాయిలో కరెక్ట్ అప్లికేషన్ తీసుకుంటే మన ప్రజలకు కూడా ఇది మేలవుతుంది కాబట్టి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి మనకు ప్రింటెడ్ అప్లికేషన్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినాయి కాబట్టి ఈ అప్లికేషన్లో మీరు అందరు కూడా మీ యొక్క యజమాను కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ దీనిలో వివరించండి, పూర్తిగా పొందుపరచాలి. ముఖ్యంగా మహాలక్ష్మి కార్యక్రమం కానీ, రైతు భరోసా కానీ, గృహజ్యోతి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా చేయూత ప్రోగ్రామ్, అంటే 6 గ్యారెంటీలు. ఈ 6 గ్యారెంటీలు మేనిఫెస్టోలో పెట్టినట్టు ఈ ప్రభుత్వము మరి నెల రోజుల లోపలనే ఈ అన్ని కూడా అమలు చేయడానికి మొత్తం రాష్ట్రం అంతా కూడా యంత్రాంగం, అక్కడ ఇక్కడ అధికార యంత్రాంగం, అక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని మరి అర్జీలు కూడా ప్రతి కుటుంబం నుంచి కూడా తీసుకుంటారు. కాబట్టి ఈ తీసుకున్న వెంటనే మేము కూడా మండల లెవెల్లో కూడా ఇవన్నీ కూడా కంప్యూటర్లో పొందుపరిచిన తర్వాత ప్రభుత్వం కూడా మరి మనకి మంజూరు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్లికేషన్ మీరు నింపి మీ యొక్క కౌంటర్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఈ యొక్క మంచి కార్యక్రమం, గతంలో కూడా ఇటువంటి కార్యక్రమం చూసాం. అంటే అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నప్పుడు కూడా మేము అధికారులుగా పనిచేసినాం కాబట్టి మరి చాలా చక్కటైన ప్రోగ్రామ్ ఇది.
ఎందుకు చూపిస్తున్నా?
మరి తర్వాత అంటే 6వ తేదీ అయిన తర్వాత నాకు తెలియదు, నాకు అధికారులు చెప్పలేదు, నాకు ప్రజాప్రతినిధులు చెప్పలేదు, నేను అప్లై చేసుకోలేదు అనేది ఎక్కడ కూడా కంప్లైంట్ రావద్దు. మనకి ఇంకా టైం ఉంది 6వ తేదీ వరకు. కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా ఈ ముదక్పల్లి గ్రామం అనేది చాలా పెద్ద గ్రామం. అంటే ఉమ్మడి మండలం ఉన్నప్పుడు ముదక్పల్లి కూడా పెద్ద ఒక గ్రామ పంచాయతీ, ఇప్పుడు అది విడిపోయి 4 గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. కాబట్టి మరి అయినా కూడా ముదక్పల్లిలో కుటుంబాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే 853 కుటుంబాలు ఉంటాయి. కాబట్టి మరి కుటుంబాలు కూడా ఎక్కడైనా డివైడ్ అయి ఉంటే కూడా డివైడ్ అయిన సభ్యులు కూడా మనం ఒక దరఖాస్తు పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టుకోండి, తెల్ల రేషన్ కార్డు అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఏదైనా ఉంటే అది కూడా మీ దరఖాస్తుతో పాటు పొందుపరచవచ్చు. చాలా మందికి అనుమానం వస్తుంది, మాకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇచ్చి కూడా దాదాపు చాలా సంవత్సరాలు అయింది, అప్పుడు ఇచ్చినప్పుడు మా కుటుంబం అనేది ఒకటి ఉండే, ఇప్పుడు మా కొడుకు పెళ్ళి అయిపోయింది కాబట్టి కుటుంబం విడిపోయిందని కూడా చెప్తారు. కాబట్టి చాలా మందికి విడిపోయిన కుటుంబాలకు మనకు తెల్ల రేషన్ కార్డు ఉండకపోవచ్చు. తెల్ల కార్డు రేషన్ కార్డు ఉన్నా లేకున్నా దరఖాస్తు అప్లై చేయొచ్చు, తిరస్కరించబడదు. మీరు తెల్ల రేషన్ కార్డు లేదని చాలా మంది భయపడుతున్నారు, అంటే ఇది అప్లికేషన్ తీసుకుంటారా తీసుకోరా అని. ఒకవేళ కార్డు ఉన్నా లేకున్నా కూడా మీ అప్లికేషన్ ప్రతి కుటుంబం ఇవ్వండి. ఖచ్చితంగా ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన ఇలా అన్నీ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అది కరెక్ట్ ఫాలో అయ్యి కూడా మీరు కరెక్ట్ టిక్ కొట్టండి. ఎందుకంటే మహాలక్ష్మి కార్యక్రమం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఆడవాళ్ళ గురించి 2500 రూపాయలు మనకు ఏదైతే జీవన భృతి మనకు డబ్బులు ఇస్తున్నారో ఆ కాలంలో కరెక్ట్ టిక్ కొట్టండి. అంటే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం కింద వాళ్ళు లబ్ధి పొందొచ్చు. కాబట్టి మళ్ళీ ఇటువంటి మనకు 6 కార్యక్రమాలు ఉన్నాయి పెన్షన్తో సహా. ముఖ్య కొత్త పెన్షన్దారులు అంటే గతంలో మనకు ఎలక్షన్స్ ముందు కూడా ఎలక్షన్ కోడ్ రావడం, లాస్ట్ 2 years నుంచి కూడా అప్పుడు మన ప్రభుత్వం అనేది బ్యాన్ చేశారు పెన్షన్ కూడా, కానీ మంజూరు కాలేదో అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పెన్షన్ కింద మీరు అప్లై చేసుకుంటే దాదాపు 11 రకాల పెన్షన్స్ ఉన్నాయి మనకు. ఏదో ఒక పెన్షన్ ఖచ్చితంగా ప్రతి ఇంటికి వస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశాన్ని మీరు అందరూ కూడా ప్రజలు వాడుకోవాలని కూడా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ముదక్పల్లి గ్రామ పంచాయతీ యొక్క సర్పంచ్ గారు, మన ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారికి నాకు ఆహ్వానించినందుకు, మరి ఇక్కడ మీతో నేను మాట్లాడుతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మన
మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం భూపతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న తర్వాత నాకు తెలిసి ఇది ముదక్పల్లి గ్రామంలో మొట్టమొదటి కార్యక్రమం అనుకుంటా బహుశా.
మన మండలంలో మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు అఫీషియల్గా. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరి ఎమ్మెల్యే, ఎన్నో రోజుల కల, దాదాపుగా మన కల సాకారం చేసుకున్న మీ అందరికీ మరి ఎమ్మెల్యేగా గెలిచి మనందరి సేవలకు 7x24 24 గంటలు మనకు సేవ చేస్తారనే దృక్పథంతో మన నాయకుడు భూపతి రెడ్డి గారు మరి ఎమ్మెల్యేగా గెలిచినందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భూపతి రెడ్డి గారు, మండల ఉపాధ్యక్షురాలు అనితా ప్రతాప్ గారికి, గ్రామ సర్పంచ్, నోడల్ ఆఫీసర్ సంజయ్ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రతి కార్యకర్తకి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ మరి నేను ఎక్కువ మాట్లాడను. మన అదృష్టం మనకు మంచి నాయకుడు వచ్చాడు, పోతూనే ఉన్నారనుకుంటా. ఇంకో విషయం, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రారంభించినారో ఆ రోజు 2004 సంవత్సరంలో, మరి ఈ రోజు దాన్ని అప్పుడు 2 లక్షలు 5 లక్షల వరకు ఉండే. మరి ప్రతి రోగాలు ఏ హాస్పిటల్కి పోయినా లక్షల బిల్లులు అవుతున్నాయన్న ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు దాన్ని 10 లక్షలకు పెంచడం జరిగింది. మరి మనకి ఏదైతే ఇప్పుడు మన ముందు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి 6 గ్యారంటీ స్కీములను మరి ప్రజలకు 100 రోజుల్లో అప్పచెప్పాలన్న ఉద్దేశంతో మరి ఈ గ్యారంటీ స్కీమ్ల అప్లికేషన్ పెట్టుకోవడానికి గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో ఎటువంటి అపోహలకు పోకుండా ఈ 6వ తారీఖుతోనే ఇది అయిపోతుందని అనుకోకుండా మరి ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియ ఈ 6వ తారీఖుతో అయిపోతుందని మాత్రం అనుకోకండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు, మన ప్రభుత్వం ఉన్న రోజులు ఇది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే రోజుకు పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, వారికి పిల్లలు పుడతారు, ఇట్లా జరుగుతూ ఉంటుంది. ప్రక్రియ ఎట్లయితే నిరంతరంగా ఉంటుందో మరి ఈ కార్యక్రమం కూడా అదే విధంగా నిరంతర ప్రక్రియగా మరి ప్రభుత్వం చేపడతా ఉంది. మరి ప్రతి 4 నెలలకు ఒకసారి ఇటువంటి కార్యక్రమం ఉంటుంది. దాంట్లో మనం అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ 6 గ్యారంటీ స్కీములలో తప్పకుండా ప్రతి ఇంటికి మరి ఈ కార్యక్రమం తీసుకోబడుతుందన్న మాట తెలియజేసుకుంటూ, మరి సమయం చాలా అయిపోయింది. మరి ఎమ్మెల్యే గారు కూడా మన ముందున్నారు, మరి వారి సందేశం కూడా వినాలా.
మరి నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
గ్రామానికి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మరి నేను ఎమ్మెల్యేగా ఎన్నికై కుమార్ గారికి, అదేవిధంగా మీ ఎంపీడీఓ గారికి, మరి ముఖ్యంగా సోదరిమణి అనిత ప్రతాప్ సింగ్ గారు వైస్ చైర్మన్ గారికి, మరి సర్పంచ్ గారికి మనం చెప్పినాం, ఇది సోనియా గాంధీ మాట. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది మళ్ళా. మరి ఇందిరమ్మ కోడలు సోనియమ్మ ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో 6 గ్యారంటీ స్కీమ్లను మనం వెంటనే అమలు పరుస్తాం, మొట్టమొదటి సంతకం కూడా చేస్తామని చెప్పినాం. అదేవిధంగా మీ అందరూ దీవెనల వల్ల ఇవాళ నేను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యేగా నేను గెలవడం జరిగింది. అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూడా గెలిచి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 7వ తారీఖు నాడే సోనియా గాంధీ గారి సమక్షంలోనే, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ సమక్షంలో మీకు అందరు కూడా తెలుసు, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం కూడా 6 గ్యారెంటీల మీద పెట్టడం జరిగింది, అమల్లోకి తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా ఇప్పుడు ఈ 9వ తారీఖు నుండి ఇవాళ వరకు అంటే చాలా మంది మహిళలు కూడా ఆర్టీసీలో ప్రయాణం చేసి ఉంటారు. సరే, ఊళ్ళకి వెళ్ళి పోకుండా నిజామాబాద్కి వెళ్ళి ఇంకెక్కడ ఎక్కడ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతున్నారు కదా, పోతలేరా? పైన చైర్మన్ వేసి జర బస్సులు లేవు బాబు, మా బస్ స్టాండ్ మంచిగా చేయాలంటే ఉన్న బస్సులు అమ్ముకునే పరిస్థితి ఉంటే, కాబట్టి అలా బస్సులు లేవు. కానీ తప్పకుండా త్వరలోనే మీ ఊరు కూడా బస్సులు వచ్చే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తాం. సరే, అంటే మీరు ఇచ్చిన మాట మీద మరి 6 గ్యారంటీల పథకంలో ఇలా మరి బస్సు ప్రయాణం కూడా ఫ్రీ చేసిన స్పెషల్లీ మహిళలకు ఏ వయసుతో సంబంధం లేకుండా వాళ్ళ లేదా వాళ్ళ ఎంప్లాయీస్ ఇంకా ఏందా వాళ్ళ ఇన్కమ్తో సంబంధం లేకుండా ప్రతి మహిళకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ఇవాళ ఏ హాస్పిటల్ పోయినా కానీ మన హాస్పిటల్ పోతే 10 లక్షల వరకు బిల్లు అవుతుంది. నేను నా దగ్గరనే చూస్తా ఉన్నా. ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా అయ్యి కరెక్ట్ చెప్పాలంటే 22 రోజులు అయింది అంతే. 9వ తారీఖు నాడు 23 రోజులు అయింది, 24 రోజులు అయింది. 24 రోజుల రోజు ఇవే వస్తుంది. ఏది సీఎం రిలీఫ్ ఫండ్ మాకు ఇవి రాలేదు సార్. అన్ని ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీలో అయిపోతాయి మీకు. కాబట్టి ఆ దాంట్లో భాగంగానే మిగతా 6 స్కీములు కూడా మనం అమలు పరచాలంటే మనకి ఎవరు అర్హులు, ఎవరు కారు, మనకి ఎవరి ఇల్లు ఉంది, ఎవరికి పెన్షన్ వస్తలేదు, ఎవరికి వస్తుంది, ఎవరు కరెంటు బిల్లు ఎంత వాడుతున్నారు, అదేవిధంగా ఎవరు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు, మరి ఎవరికి ఎంత భూమి ఉందని తెలియాలని అంటే మరి ఒక ఈ అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చారు.
ఈ తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం కింద ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడిన తర్వాత మీరు చెప్పింది వింటాను. మీకు అందరికీ అప్లికేషన్ ఫామ్స్ వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? చెప్పండి అమ్మా, వచ్చినాయా? రాని వాళ్ళు ఉంటే కూడా మీకు అక్కడ గ్రామ పంచాయతీలో ఉంటాయి, లేకుంటే ఇక్కడ ఉంటాయి, ఆఫీస్లో ఈ కౌంటర్ దగ్గర ఉంటాయి, మీరు తీసుకోండి. దీంట్లో ఏం లేదు, చిన్న చిన్న విషయాలు అడిగిరు. మీకు ఎవరికైతే పెన్షన్ వస్తుందో, ఎవరికైతే రైతు బంధు వస్తుందో దీంట్లో మనము తిక్కు కొట్టాల్సిన అవసరం లేదు, రాని వాళ్ళకే ఇది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా అడిగింది ఇంట్లో. మీ కొడుకు, బిడ్డ ఇంకెవరైనా ఉంటే ఇట్లా వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఆధార్ కార్డు ప్రకారం కరెక్ట్ రాయాల, లేకుంటే కంప్యూటర్లో రాంగ్ ఫీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా మీది సిలిండర్ నంబర్ అంటే connection number, gas connection number, electricity connection number ఇందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ భూమి కూడా మన దగ్గర చాలా మంది రైతులు ఉన్నారు, చుట్టుపక్కల ఊళ్ళలో కూడా బాటలో ఉంటుంది, మనకు మంచి పనులు ఉంటుంది భూమి శివార్లో, లేకుంటే ఇటు నర్సింపల్లిలో ఉంటుంది. ఎక్కడ శివార్లో ఉన్నా కానీ మీ భూమి పట్టా పాస్బుక్లు అన్నీ కూడా రాయాలి ఇలా. అది కాకుండా మరి మీ కుటుంబంలో ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పనిచేసే వాళ్ళు ఉన్నా, వాళ్ళ మీద కేసులు ఉన్నా, వాళ్ళు జైలుకి పోయినా, మరి అదేవిధంగా ఇంకేదైనా వాళ్ళు మరి తెలంగాణ కొరకు ఆత్మహత్య చేసుకున్నా కానీ మీ వివరాలు కూడా అడిగిన ఇలా. ఎందుకంటే వాళ్ళకు కూడా మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళమే. కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులను మేము కాపాడుకుంటామని చెప్పారు, కానీ 10 సంవత్సరాలు ఏం చేయలేదు కాబట్టి మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కొరకు స్పెషల్ తెల్ల రేషన్ కార్డు మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా అక్కడ అప్లై చేసుకోండి అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఒక కుటుంబంలో ఇప్పుడు చెప్తా ఉన్నారు మన నోడల్ ఆఫీసర్, ఇక్కడ ఇల్లు చూస్తేనేమో 850 ఉన్నాయి, అప్లికేషన్స్ ఏమో 1000 వస్తున్నాయి, ఇప్పటికే 600 వచ్చినాయి. అంటే పాత సెన్సెక్స్ ఇది 2011వ సంవత్సరంలో చేసినటువంటి లెక్కలు కాబట్టి అప్పటికిప్పుడు ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఒకటే ఇంట్లో ఒకటే హౌస్ నెంబర్ మీద, లేకుంటే కొంతమంది ఇల్లు లేక కిరాయి ఇళ్ళు ఉన్నారు. అనుకునే దానికంటే ఎక్కువ అప్లికేషన్స్ కూడా వస్తాయి కాబట్టి మీరు అందరూ కూడా అప్లై చేసుకోవాలా. ఇది ఆరో తర్వాత ఎప్పుడైతుంది ఏ కథ, మన 4 నెలలకు వస్తుందా 5 నెలలకు వస్తుందా చెప్పలేము. ఎందుకంటే మధ్యలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి, కోడ్ వస్తుంది, ఏదో వస్తుంది. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని మనము మీరు ఎన్ని తిప్పలున్నా, ఎంత పొలం నాటే పనులున్నా, ఎంత వ్యవసాయ పనులున్నా ఒక 15 నిమిషాల టైమే పడుతుంది. మీకు పొద్దున్న నుండి సాయంత్రం దాకా 6 గంటల దాకా ఉంటారు ఇటు. ఇంకా 3 రోజులు ఉన్నది. ప్రతి ఒక్కరు మీరు మీ అప్లికేషన్ ఫిలప్ చేసి తెల్ల రేషన్ కార్డుకు లేని వాళ్ళు తెల్ల రేషన్ కార్డు అప్లై చేయండి, ఈ ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి. తప్ప ఇదంతా ఎందుకు చేస్తున్నారని మీరు అడగచ్చు.
ఇవాళ ఇంతకుముందు మనం చూసినాం టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటుంది, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి వీళ్ళకి పథకాలు ఇవ్వద్దు, పెన్షన్ కట్ చేయి, రైతు బంధు రాదు, ఇట్లా మన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు తెల్ల రేషన్ కార్డు ఉంటే కట్టు. అట్లా లేదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, పేదల పార్టీ. దీనికి మతాలు కులాలు ఉన్నాయి, అందరు కూడా పేదవారు పేదవారు, ఏ మతంలో ఉన్నా ఏ కులం వారు ఉన్నా కానీ ప్రతి పేదవారికి ఈ అట్టడుగు వారికి కూడా చివరి వరకు కూడా ఉన్న వారికి కూడా ఈ పథకాలు అందాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమాచారం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు అందరు కూడా ఏంటంటే త్వరలోనే 6 గ్యారంటీ పథకాలు మీకు అందరికీ అందజేయాలంటే మరి ప్రతి పేదవానికి ఆరుగురికి అందాలంటే ఈ ఫామ్ మీరు ఫిలప్ చేసుకొని ఇక్కడ కరెక్ట్ ఇవ్వాలా. ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా పెడుతున్నాం. మీకు ఎవరైనా చదువు రాని వాళ్ళు ఉంటే కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు, లీడర్లు ఉంటారు, యువకులు ఉంటారు, లేకుంటే ఆఫీసర్లు కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు, చెక్ చేస్తారు. సక్రమంగా రాసివ్వండి. చివరిగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు మీ గ్రామంలో ఉన్న సమస్యలు చెప్తా ఉన్నారు. ఇక్కడ మంచి నుండి మన మెయిన్ స్ట్రీమ్ ఫీడింగ్ ఛానల్ అంటే మన వ్యవసాయం కెనాల్ అనేది తెగిపోయింది, దాన్ని మరమ్మతు చేయించాలన్నారు, అది తప్పకుండా చేపిస్తాం. ఎందుకంటే పైన చెరువులో నీళ్లు ఉన్నాయి, కింద పొలం ఉంది, పంట పండించుకునేది, మధ్యన కెనాల్ ప్రాబ్లం ఉంది. చిన్న సమస్య అది చేసి పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా 2 బావులు ఉన్నాయంటుంటే పాత బావులు అవి పాడుబడ్డ బావులు ఏదో అది మొత్తం కూర్పించేసి మరి దానికి ఏదైనా అక్కడ జాగా దొరుకుతుంది పేదవాళ్ళకి పంచమని అంటున్నారు. తప్పకుండా ఎంఆర్ఓ గారు आप देख लीजिए, जो वो जगह है उसको सर्वे करिए, उसको साफ करके जो करना है करेंगे उसको.
చెప్పురా.
ఇంకోటి ఏంటంటే మరి చాలా భూమి ఆక్రమించినట్టు ఇది అన్ని గ్రామాలలో ఉన్నది.
అది
ఈ టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ళు ఏం చేసింది తెలుసా?
బండి ఇక్కడ మన ఇది ఉంది చూడు, లారీ బైపాస్
గుట్టలు సాఫ్ చేసింది. ఈ సిర్పూర్ గుట్ట ఇటు ములక్పల్లి గుట్ట సాఫ్ చేసి ఆ భూములను సక్రమం చేసుకొని దాన్ని ఆక్యుపై చేసుకొని భూములు కబ్జా చేసుకున్నారు.
దాని పక్కకి గల్లీలో దాని ఒకటి గ్రౌండ్లోకి ఒక కార్
ఏడు అసలు భూమి ఉంటే ఆడ, ఏడ గుట్ట భూములు ఉంటే ఆడ, ఇక ఒక రకంగా కాదు, ఒక భూమి కొంట ఒకరికి ఇచ్చినది లేదు, ఒక ఇల్లు కట్టించింది లేదు.
అది వస్తాలే ఫోన్ కానీ ఇంట్లో నుంచి తాళం తీసుకోపో నువ్వు.
ఇక మీకెళ్ళి ఇంకా మళ్ళీ నువ్వు ఏం మాట్లాడితే నీ పెన్షన్ కట్టు, నువ్వు మాట్లాడితే నీ రేషన్ కార్డు కట్టు.
ఇంట్లో నుంచి బండి తాళం తీసుకోరా.
అరే ఏం ఈ ప్రజాస్వామ్యమా?
మా ఇంట్లో
మీ జేబులోకి వెళ్ళి ఇస్తారా? మీ తాత జాగిరా?
ఎటుపోయింది మమ్మీ
కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదు. ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ మతం అయినా కావచ్చు, ఏ కులం అయినా కావచ్చు, పేదోడు.
వీడు అగ్గని
కాబట్టి మేము అది కూడా దయచేసి అదంతా కూడా ఏదైతే ల్యాండ్ కబ్జా అయిందో టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు వదలని చెప్తున్నా, నేను స్వభావంగానే చెప్తున్నా, ఎవడైనా భూమి కబ్జా చేస్తుంటే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మనం వాపసు తీసుకుంటాం.
మరి ఇంట్లో నుంచి పోయేసినాను స్కూల్కి డైరెక్ట్ డైరెక్ట్ పోయేసినాను డైరెక్ట్ స్కూల్కి పోయేసినాను అంటున్నా.
అందుకని ఇంకా जो ల్యాండ్ కబ్జా हो उसको సర్వే करके आपको देना.
మా మమ్మీ ఎటుపోయింది? అవును.
ఇదంతా కూడా ఊర్లో ఏ సమస్య నాకు విడతల వారి అవుతాయి.
వస్తాను
ఇట్లా మనం వచ్చి 20 రోజులు అయింది మన ప్రభుత్వం వచ్చి, కాబట్టి తొందర ఏం లేదు, నేను మళ్ళా వస్తా, ముదక్పల్లికి మళ్ళా మళ్ళీ వస్తా, మీ సమస్యలన్నీ స్థిరంగా కూడా వింటా, అవసరం ఉంటే కుల సంఘాలు అందరూ కూడా వస్తా నేను. కానీ ఇప్పుడు మనం ఒక వేరే మన ఈ ప్రజాపాలన సందర్భంగా వచ్చినా కాబట్టి మరి ఈ మీటింగ్ వేసుకొని మీరు అందరూ కూడా అప్లికేషన్ తీసుకొని ఇంకా మీ మన పనులు చేసుకోవాలి. కాబట్టి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి సర్పంచ్ గారు కానీ మరి ఈ ఆఫీసర్లు అందరూ కూడా నేను కోరుకునేది అంటే 100కి 100% హౌస్ హోల్డర్ నుండి అప్లికేషన్స్ తీసుకునే బాధ్యత కొంచెం తీసుకోండి మీరు. ఇంకా 2-3 రోజులే ఉంది, ఇంకా రేపటి వరకు ఒకసారి రివ్యూ చేసుకొని కొన్ని గ్రామాలలో తక్కువ ఉన్నాయి, అయితే మరి ఎందుకు అక్కడ డ్రైవ్ తక్కువ ఉంది, మరి అక్కడికి మళ్ళీ ఒకసారి టామ్ టామ్ చేయించడమా, లేకుంటే అవసరం ఉంటే మన సెక్రటరీని ఇంటింటికి పంపించి వాళ్ళని మోటివేట్ చేయడమా, వాలంటీర్స్ చేయడం, మొత్తం మీద మనము 6 లోపలనే 100కి 100% అప్లికేషన్స్ తీసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం, 100% టార్గెట్ రీచ్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం మీ అందరికీ కూడా కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. గెలిచిన వెంటనే మీ ఊరికి వచ్చి మరి ఇక్కడ సన్మానాలు కూడా చేశారు.
మీ ఆఫీస్కి తీసుకుని రమ్మా. మీ ఆఫీస్కి తీసుకుని రమ్మను.
గ్రామ కమిటీ ఇంకా కొంతమంది రెడీ ఉన్నారు. మీ యొక్క ప్రేమకు, అభిమానానికి, గౌరవానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హలో, మమ్మీ కాదు, ఆటో ఎటు ఇంటికి కాదు, మీ ఆఫీస్కి.